మెదక్ పట్టణంలోని ముప్పై ఒకటవ వార్డులో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ సమస్యలను అడిగి తెలుసుకుంటున్న ముప్పై ఒకటవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి తొడుపునూరి శివరామకృష్ణ. ఈ సందర్భంగా శివరామకృష్ణ మాట్లాడుతూ సేవ చేయడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాను అని, వార్డు ప్రజలందరూ నాకు సహకరిస్తూ భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను అన్నారు. వార్డులో ఎన్ని సమస్యలు ఉన్నాయో రోజు రోజు ఒక్కొక్క ఇంటికి వెళ్తుంటే వాళ్ళ బాధలు నాకు చెబుతుంటే నాకు బాధ అనిపిస్తుందని అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు కార్యకర్తలకు ఒకటే సూచించారు. నిరుపేదల ఇంటింటికి వెళ్ళండి, వాళ్ళ సమస్యలను తెలుసుకోండి అని, అవి పరిష్కరించడానికి నేను మీకు సహాయం చేస్తాను అని ఎమ్మెల్యే చెప్పడం జరిగిందని అన్నారు. మేము ఇంటింటికి వెళ్ళి సమస్యలు తెలుసుకోవడం జరుగుతుందని, ఆ సమస్యలను ఎమ్మెల్యేకు తెలియజేయడం జరుగుతుందని అన్నారు. నన్ను ఓటేసి గెలిపించండి, వార్డును మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తానని చెప్పారు. మీరు నన్ను ఆశీర్వదించి గెలిపించండని కోరారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ముప్పై ఒకటో వార్డు ప్రజలకు నేను మీ తొడుపునూరి శివరామకృష్ణ రాముని ఈ వార్డు ప్రజలకు సేవ చేయడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాను. మీరు వార్డు ప్రజలు అందరూ నాకు సహకరిస్తూ భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మరి మరి మీకు తెలిసిందే అంతా, వార్డులో ఎన్ని గనిమ సమస్యలు ఉన్నాయో రోజు రోజు ఒక్కొక్క ఇంటికి వెళ్తుంటే అర్థమవుతుంది. అది సీసీ రోడ్లే కానీ, డ్రైనేజ్ ప్రాబ్లమే కానీ, మరి శానిటేషన్ విషయం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, డబల్ బెడ్రూమ్లు కానీ, ఒక్కొక్క ఇంటికి వెళ్తుంటే లెక్క లేనన్ని లెక్క లేనన్ని ప్రాబ్లమ్స్ ఏర్పడుతున్నాయి. ఒక్కొక్కరు వాళ్ళ బాధలు చెప్పుకుంటుంటే నాకు కూడా చాలా బాధ అవుతుంది. మరి ఈ ఇందిరమ్మ రాజ్యంలో మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ మైనంపల్లి రోహిత్ గారు యువ ఎమ్మెల్యే, ఆయన విజనే సపరేట్గా ఉంది. నిరుపేదలకు నిరుపేదలకు ఏ ఏ అవసరాలు ఉన్నాయో వాళ్ళ కార్యకర్తలకు ఒకటే సూచించాడు ఆయన, నిరుపేదలకు ఏ అవసరాలు ఉన్నాయో ఇంటింటికి వెళ్ళండి, సమస్యలు తెలుసుకోండి, అవి పరిష్కరించడానికి నేను మీకు సహాయం ఇస్తాను అని ఒకటే మాట చెప్పడం జరిగింది. అలానే నేను మేము ఇంటింటికి వెళ్తున్నాము, వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటున్నాము, మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. వారు కూడా ఒకటే చెప్తున్నారు, మీ వార్డులో ఎన్ని డబల్ బెడ్రూమ్లు కావాలి, ఎన్ని ఇందిరమ్మ ఇల్లు కావాలి, ఏం సీసీ రోడ్లు కావాలి. ఇప్పటికే మా ఎమ్మెల్యే గారు మా వాడికి కోటి యాభై లక్షల రూపాయలు వివిధ కార్యక్రమాలకు ఇవ్వడం జరిగింది. దానికి తోడు నేను సమస్యలు తెలుసుకొని మళ్ళీ వాళ్ళకి చెప్పడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే గారు నాకు సూచించింది ఏంటంటే కోటి యాభై లక్షల రూపాయలు సరిపోవు, ఇంకొక కోటి రూపాయలు కూడా నీకు ఇస్తారాం అని నాకు చెప్పడం జరిగింది. దాంతోని నాకు వార్డు అభివృద్ధి చేయడానికి చాలా సహకరిస్తున్న మా ఎమ్మెల్యే వారికి ఒకసారి మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి మరియు నా వార్డు ప్రజలు కూడా నాకు ఇంటింటా నీరాజనం తెలుపుతున్నారు. మీరు రావాలి, మీరు రావాలి, మీరు వస్తే మాకు అన్ని విధాలుగా సాయం జరుగుతుంది. గవర్నమెంట్ కూడా మీదే ఉంది కాబట్టి మీరు వస్తే మాకు డబల్ బెడ్రూమ్లు వస్తాయి, ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, వార్డు సుందర నందనవనంగా మీరు తీర్చిదిద్దుతారు. ఇంతకుముందు మీ నాన్నగారు చేశారు, దాని తర్వాత ఇప్పటివరకు కూడా ఎవరు చేయలేదు అలా. మా నాన్నగారు తొట్నూరు చంద్రపాల్ గారు ఇక్కడ ఆల్రెడీ కౌన్సిలర్గా చేశారు, మరియు వారు తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ కూడా. మరి వారి సహకారంతో, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో మరియు గౌరవ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతన్న గారి సహాయంతో వార్డు అభివృద్ధికి నేను నా వంతు కృషి చేస్తూ అందరి ఆశయాలు తీరుస్తానని మీ ద్వారా నేను వార్డు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.